నమస్తే, welcome to Swaraj News. Hanamkonda నగరంలోని కాళోజీ జంక్షన్ నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు పలు నాలాలపై షాపింగ్ మాల్ యజమానులు అక్రమంగా నిర్మించిన సైన్ బోర్డులను బుధవారం జీడబ్ల్యూఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగిస్తున్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రోడ్లకు ఇరువైపులా ఉన్న నాలాలపై సైన్ బోర్డులు నిర్మించడం వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, స్థానికులు ప్రజల ఫిర్యాదు మేరకు సైన్ బోర్డులను తొలగిస్తున్నామని తెలిపారు. ఆక్రమణలపై షాపింగ్ మాల్ యజమానులు సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని, ప్రత్యేక డ్రైవ్ చేసి తొలగిస్తామని హెచ్చరించారు.
ఆ? ఆ, ఇదిగో మీటింగ్ ఉన్నదట, కావాలన్నా అర్జెంటుగా. ఆ? మరి. ఆ?
అక్కడే ఉన్నాడు. అది ఆల్రెడీ.